Kusumahara Kusumahara Kusumahara. శ్రీహరనాథుని చేరుటెట్లు. రచన శ్రీమతి రూత్ బార్, అనువాదం భారవి. శ్రీహరనాథ మహాప్రభువు తన భక్తులకు రాసిన పాగల్హరనాథ లేఖలు అనేక లేఖలలో ఈ విధంగా సూచించారు. నేను ఆ శ్రీకృష్ణుడనే మహావృక్షం యొక్క సామాన్యమైన ఫలాన్ని, అట్టి ఫలాన్ని చెట్ల నుండి వేరు చేసి స్వర్ణ సింహాసనంపై పెట్టినప్పటికీ అది కొలది కాలంలోనే వడలి పాడైపోతుంది. కానీ ఆ ఫలాన్ని వేరు చేయక ఆ వృక్షానికి సపర్యలు అంటే నీరు, పోషక పదార్థాలు ఇచ్చినచో అవి ఎన్నటికీ పాడుకావు. ఈ ప్రస్తుత కలికాలం ప్రేమోద్భవనకు మంచి కాలం. అంతేకాదు, ఈ కాలం నిర్హేతుక ప్రేమ కరుణలకు కూడా ప్రసిద్ధి చెందింది. నేను ఎల్లప్పుడూ మీ అందరి వాడను. నా ప్రతి ఉచ్ఛ్వాస నిశ్వాసల్లోనూ మిమ్మల్నందరినీ గుర్తుంచుకుంటాను. ఈ ప్రపంచం తన అధీనంలో ఉంచుకుంటూ ఏ పరమాత్ముడు దీనికి అధిపతిగా సర్వశక్తివంతునిగా కలడో వానిని నీవానిగా చేసుకోవాలంటే నిత్యానందునికి త్రికరణ శుద్ధిగా ఆత్మార్పణం చేసుకోవాలి. ఒక్క క్షణమైనా నేను మిమ్ములను మరువక సదా జ్ఞాపకముందుంచుకుంటున్నాను. శ్రీకృష్ణ ప్రేమను నా హృదయాంతర్గతముందుంచుకొని మీతో సాంగత్యాన్ని పొందటానికి నేను మరలా మరలా అవతరిస్తాను. అప్పుడు మనమంతా మరలా క్రొత్త క్రొత్త మార్పులతో కూడిన ఆ పరమాత్మని జగన్నాటకంలో వివిధాలైన పాత్రలను ధరించుదాం. నా జగన్నాటకం ఆద్యంతములు లేనిది, అది అమరము. నేను సదా మీతో కలిసి ఉంటాను. నాకు మీరెంతటి ప్రియమైన వారో నాకు తెలుపుట దుస్సాధ్యమే కాక అనూహ్యము కూడా. మీరందరూ నా యొక్క దేహం, అందలి ప్రాణం కూడా. మీరెల్లరూ నా యొక్క సదా సహచరులు. మన ఈ సాంగత్యం నా ప్రతి అవతారంలో ఉండాలని కోరుకుంటున్నాను. మీరు నాకు సహచరులు, మాతాపితరులు, సోదరులు మరియు నా సహ క్రీడాకారులు. మీరు లేనిదే నేను లేను. మీరు లేకుండా నేను నిద్రపోలేను. నన్ను మీ సొంత మనిషిగా గుర్తించినచో నేను ఎనలేని ఆనందాన్ని పొందుతాను. నన్ను ఎన్నటికీ త్యజించవద్దు, కానీ నన్ను మరువవద్దు. ప్రస్తుతం కార్యక్రమం ఏమనగా, ఈ ప్రపంచంలోని సకలురైన జీవులు ఏకోన్ముఖులై ఏకకంఠంతో ఆ పరమాత్ముని నామగానం చేయడం. ఈ పృథ్వీపై నివసించుతున్న సోదర సోదరీమణులందరూ ఒకే జగన్మాత జగత్పిత యొక్క సంతానమని గ్రహించి పరమానంద స్థితిలో ఆనందమయులుగా ఉండాలి. ఆ సర్వభూతనాథుని నామం ఈ ప్రపంచంలో నలుమూలలా గానం చేయబడగా జీవులందరూ విజయోత్సాహముతో మెలగదరుగాక. శ్రీహరనాథుని మహా సందేశమేమనగా, నేను మిమ్మల్ని అందరినీ ఎల్లవేళలా తలుచుకుంటూ మీ అందరి పేర్లను వేరువేరుగా నా మురళిపై పలికిస్తాను. ఈ మన ప్రభుని దివ్య ఖేలను, అందలి లీలను అర్థం చేసుకోవాలంటే ఈ ప్రాపంచిక సేవలను దాటి మన హృదయ సీమలకు ఆలవాలమైన ప్రేమ సామ్రాజ్యంలో విహరించాలి. అహరహము కారోన్మత్తులమై మనం కేవలం స్వార్థంతో జీవించటం లేదని తెలుసుకొని మన ప్రభుని కొరకు మాత్రమే మనం జీవితాన్ని అంకితం చేసుకోవాలి. నిరంతరం ఏ విధమైన నిలుపుదల లేకుండా మన ప్రభుని యందు మన మనోహృదయాలను కేంద్రీకృతం చేయటం కంటే మరి వేరే గొప్పదైనది ఏదీ లేదు. మన మనస్సును ప్రాపంచికంగా సుఖదుఖాలకు పరిమితం కాకుండా మహాప్రభుని దివ్య రస రూప సుగంధాలపైనే కేంద్రీకృతం చేయాలి. అయితే ఇట్టి సాధనకు మన కృషితో పాటు ప్రభుని యొక్క కృపాకటాక్షాలు కూడా చాలా ముఖ్యం. శ్రీహరనాథుని కృపాకటాక్ష వర్షపు జల్లులు సదా మనందరిపై కురుస్తుంటాయి. అవి లేనిదే మనం క్షణకాలమైనా బ్రతుకగలమా? ప్రేమమయుడైన శ్రీహరనాథుడు లేని ప్రదేశమేది? మన ఆత్మ సమర్పణ కాలంలో ఎన్ని కష్టాలు, కఠినమైన సమయాలు, అలాగే హృదయోల్లాస సంఘటనలు వచ్చినప్పటికీ శ్రీ కుసుమహరల పాదపద్మములందే అచంచలమైన భక్తి విశ్వాసములను కలిగి ఉండాలి. ఆ విధంగా ప్రవర్తిస్తే ద్విగుణీకృతమైన శక్తి ఉత్సాహాలను ప్రభువే మనకు ప్రసాదించగలడు. భక్తి తత్పరత కలవాడై ప్రభుని యొక్క రూప ఆకార స్పర్శ సుగంధాలను అడ్డంకులు లేని ఆకాశం వలె అన్ని చోట్ల చూడగలుగుతాడు. అప్పుడు తాను షష్టన్యుడై పరిధులు లేని వాతావరణంలో ప్రతి జీవి హృదయంలోనూ పరత్మానుభూతిని పొంది పరమాత్మేతర వస్తువులను ప్రకృతిలో చూడలేడు. శ్రీహరప్రభుని దివ్య రసోత్తర నామాన్ని ఎల్లప్పుడూ జపిస్తూ తన హృదయాంతరాలలో ప్రభుని బందీగా చేసుకుంటాడు. ప్రభుని నామంలోని అనంతమైన దివ్యశక్తి వలన మన జన్మాంతర పాపాలు ప్రక్షాళన కాబడతాయి. ఇంకా కర్మబంధాలు సడలింపబడి విముక్తుడవుతాడు. ఇంకా మన ప్రభుని ఇంకా దగ్గరగా చేరుస్తుంది. సర్వకాల సదా నామజపన వలన ప్రభుని పొందుటకై ఎనలేని తపన, ఆక్రందనలు ఇవన్నీ జతకలిపితే ప్రభుని సాక్షాత్కారం సులభతరం కాగలవు. పైన సూచించిన విధంగా మన సాధనా కార్యక్రమం జరుగుతున్నట్లయితే ఈ ప్రకృతిలో ప్రభుని యొక్క రూపాంతరాలు సర్వకాల సర్వావస్థలలో సర్వ ప్రదేశాలలో కనపడుతూ ప్రభుని యొక్క విశ్వరూప సాక్షాత్కారానికి తోడ్పడుతుంది. అణోరణీయాన్ మహతో మహీయాన్ అన్నట్లు గడ్డి పరక నుండి ఘన పర్వత శ్రేణి వరకు ప్రభువు వ్యాపించి ఉన్నాడని గ్రహించగలవు. అప్పుడు ప్రభువు నీకు సదా సహచరుడు కాగలడు. ఆయన నీకు కనబడని వేళల్లో ప్రభుని మరువక ప్రభుని పాదపద్మములందే నీ మనస్సును లగ్నం చేయాలి. దీనితో పాటుగా ప్రభుని దివ్య స్వరూపాన్ని నీ మనోఫలకంపై చిత్రీకరించుకొని ప్రభుని నామాన్ని అందరికీ వినపడినట్లుగా, ముఖ్యంగా నీ చెవులలో మరి వేరే శబ్దానికి ప్రవేశార్హత లేకుండా అతి బిగ్గరగా జపింపుము. అప్పుడు అప్రయత్నంగా నీ కళ్ళ నుండి ప్రేమానురాగ కన్నీరు కారుతుంది. శ్రీ గౌరాంగ మహాప్రభువు బిగ్గరగా కృష్ణనామాన్ని భజిస్తూ సర్వజీవులు ఆ నామాన్ని భజిస్తూ లేక వింటూ తన్మయులైనారు. వారు విముక్తిని పొందారు. నీ హృదయనాథుని కేంద్ర బిందువుగా చేసుకుని నీ శరీర మనోహృదయాలను వానికే అర్పింపుము. నీ ప్రభుని కొరకు జీవిస్తూ వాని కొరకే వాని సేవలను చేస్తూ జీవించుము. ఈ శరీరము యొక్క రక్షణ పోషణలు నా ప్రభువు నాకిచ్చిన దేహమని తలుచుకుంటూ వాని సేవలకే అర్పించుము. జీవించినంతకాలము మన ప్రభుని విశ్వనాటకంలో మనకిచ్చిన పాత్రలను మన శక్తికి మీరి నటించి మన ప్రభుని ఆనంద సంతోషాలకై ప్రయత్నించాలి. ఇట్టి జీవన కర్మ కర్తృత్వ విధానము నిస్వార్థము నిష్కామ్య కర్తృ ఫలాపేక్ష లేకుండా ధర్మయుక్తమైన చర్యలతో మన జీవితాలను గడుపుదాం. పైన చెప్పిన విధి విధానాలను క్రమం తప్పక పాటించాలి. అట్లు ఆచరించినచో ప్రభువు మనలను అక్కున చేర్చుకొని మన సఖుడవుతాడు. అప్పుడు ప్రభువే మనలను వీడి ఉండలేక తన కౌగిలిలోనికి తీసుకుంటాడు. అట్టి పరిస్థితి కేవలంగా అనుభవైక వేద్యమే కానీ వర్ణనాతీతం. అనుభవైక వైద్యమే కానీ వర్ణనాతీతం. జై కుసుమహరనాథ్. కుసుమహర.